లగాచర్లకు సంబంధించి అయితే ఒక హాట్ టాపిక్గా మారింది. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి గిరిజన సన్ దండకు సంబంధించి అయితే తండావాసులు అయితే ఖచ్చితంగా మా కుటుంబ సభ్యులను అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేసిరని అయితే వాళ్ళు చెప్తున్న సందర్భం. మొత్తానికైతే ఏదైతే బీఆర్ఎస్ నాయకులే కావాలని వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని కలెక్టర్ మీద దాడి చేయించేటట్టు ప్రేరేపించారు అన్నట్టయితే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. మొత్తానికి ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి జీడి అనిల్ అవుతున్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు అంటే లగాచర్లకు సంబంధించి ఉద్ఘాటనను?
లగచర్లకు సంబంధించినటువంటి బాధితులే స్వయంగా మొన్న తెలంగాణ భవన్కి వచ్చి మా కేటీఆర్ గారి సమక్షంలో ఈ గొడవలో బీఆర్ఎస్ నాయకులది కానీ కేటీఆర్ గారిది కానీ ఎట్లాంటి పాత్ర లేదు, ఎవరి ప్రోత్సాహంతో మేము ఈ గొడవకు దిగలేదు, మా భూములని మా మా నోటికాడి బుక్కని గుంజుకుంటే మేము దాడి చేసినాం, మేము తిరగబడ్డాం, మేము మాకు మాకు జీవనాధారమే భూమి. ఎవరికైనా ఈ దేశంలో డెబ్బై శాతం ఇప్పటికి కూడా ఎవరికైనా జీవనాధారం అయితే వ్యవసాయ భూమే. ఎవరైనా వ్యవసాయం చేసుకొని బతకాలి. మా వ్యవసాయ భూమిని లాక్కొని ఫార్మాకు కేటాయించుతానంటే ఎవరైనా తిరగబడతారు, దాడులు చేస్తారు. మళ్ళీ అందులో కలెక్టర్ గారు కూడా నా మీద ఎక్కడ దాడి జరగలేదు, రైతులు నన్ను అడ్డుకున్నారు అని చెప్పేసి మాట్లాడాడు. కలెక్టర్ గారు చెప్పారు, లగచర్ల బాధితులు కానీ రైతు కుటుంబాలు కానీ వచ్చి కేసీఆర్ కేటీఆర్ గారికి ఈ మాకు దీనికి ఈ గొడవకు ఎట్లాంటి సంబంధం లేదు, మేము మా భూములు గుంజుకుంటేనే మేము తిరగబడ్డాం కదా అని చెప్పేసి అంత స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేటీఆర్ గారిని కుట్రపూరితంగా ఆ కేసులో ఇరికిద్దామని చెప్పేసి కొంతమందితోటి పోలీసులను బెదిరించి ఆ రిమాండ్ రిపోర్ట్లు కానీ లేకపోతే ఛార్జ్షీట్ రిపోర్ట్లు కానీ పేరు చేర్చే ప్రయత్నం చేస్తారు. ఇది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు.
ఎందుకు ప్రతిసారి ఏ ఇష్యూ ఉన్నా కూడా ప్రతిదానికి కేటీఆర్ను ఇన్వాల్వ్ చేసి కేటీఆర్ చేపిస్తున్నాడు? నిరుద్యోగుల అంశం కావచ్చు, పోలీస్ బెటాలియన్ కావచ్చు, అదేవిధంగా మొన్న జరిగినటువంటి రైతుల ఉదంతం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా కేటీఆర్ను బేస్ చేసుకొని విమర్శిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎట్లా చూడొచ్చు అంటారు ఒక టీఆర్ఎస్ నాయకునిగా?
అయితే రేవంత్ రెడ్డి గారు తన యొక్క అవినీతి కానీ, తను చేసిన అవినీతి కానీ, తను చేస్తున్నటువంటి అక్రమాలు కానీ, తను చేస్తున్నటువంటి పనులను కానీ ఈ మధ్యన బయట పెట్టి సాక్ష్యాధారాలతో సహా ఢిల్లీకి పోయి మరీ నిరూపించినటువంటి ఏకైక వ్యక్తి కేటీఆర్ గారు. రేవంత్ రెడ్డి యొక్క అక్రమాలని వాళ్ళ అన్నదమ్ములు కొండలరెడ్డి గారు కానీ తిరుపతి రెడ్డి కానీ వీళ్ళందరూ కానీ రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఎన్ని భూదందాలు, ఎన్ని భూ అక్రమాలు, భూ కబ్జాలు చేస్తుర్రు, వాళ్ళ ఫ్యామిలీ అరాచకాలను ప్రశ్నించేటోళ్ళు లేరు ఈ రోజున రాష్ట్రంలో. కాబట్టి కేటీఆర్ గారు ఆ ఇనిషియేట్ తీసుకొని వీళ్ళ అక్రమాల వల్ల రాష్ట్రం నష్టపోతుంది, పరిపాలన మీద దృష్టి పెట్టండి అని చెప్పేసానంటే, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి అని చెప్పేసానంటే వీళ్ళంతా ఈ దందాల మీద, భూముల మీద వాడి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటూ ప్రజలను ఇబ్బంది పెడుతుర్రు. దాన్ని కేటీఆర్ గారు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి కేటీఆర్ గారిని ఏదైనా ఒక కేసుల కుట్రపూరితంగా ఇరికిచ్చి తనను బదనాం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ఏకైక అజెండా తప్ప ఇందులో కేటీఆర్ గారు ఎక్కడ కూడా తప్పు చేసినటువంటి సందర్భం లేదు. తప్పు చేస్తే ఒకవేళ నిరూపించండి, మీ దగ్గర ఆధారాలు ఉంటే నిరూపించండి, అంతేకాని వ్యక్తిగతంగా కేటీఆర్ గారిని టార్గెట్ చేసి ఈ రకంగా కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేద్దామనంటే మా అన్న కేటీఆర్ అన్న చిన్నప్పటి నుంచే ఉద్యమాలలో ఉన్నాడు.
అమెరికా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తర్వాత సిరిసిల్లలో పోటీ చేసిన సందర్భం నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ఉద్యమాలలో పాల్గొన్నాడు. అన్న కూడా కేటీఆర్ అన్న కూడా చాలాసార్లు కేసులు వేసుకొని జైలుకు పోవడం జరిగింది. గీ తాటాకు చప్పుడులకు గీ చిన్న చిన్న కేసులకు భయపడేటువంటి వ్యక్తి కాదు కేటీఆర్. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నీ కుట్ర కేసులతోటి కేటీఆర్ని నువ్వు ఈక కూడా పీకలేవు, జాగ్రత్త గుర్తుపెట్టుకో. వ్యక్తిగతంగా ప్రజా సమస్యల మీద కొట్లాడమని అంటే నువ్వు మా కేటీఆర్ గారిని టార్గెట్ చేయడం మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని చెప్పి చెప్తాం.
అంటే ఈ దాడి జరిగింది కావచ్చు, ఏదైనా కూడా కలెక్టర్ మీద దాడి జరిగిందనే అంశం మిట్ట మధ్యాహ్నం జరిగింది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఏదైతే తండకు సంబంధించి మొత్తం కూడా తలుపులు పగలగొట్టి ఇంట్లో ఉన్న వాళ్ళని గుంతుకొచ్చి వాళ్ళ ఆడవాళ్ళ మీద దాడులు చేసి పోలీసులు అయితే ఒక రాక్షస రాక్షసంగా ప్రవర్తిస్తున్నారని అక్కడ ఉన్నటువంటి తండవాసులు అయితే చెప్తున్నారు. మొత్తానికైతే ఈ దీని మీద ఎట్లా చెప్తారు మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే గతంలో కేసీఆర్ గారు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది. ఏ రైతు కుటుంబం కూడా ఇట్లాంటి గొడవలకు దిగలేదు, ఏ రైతులను కూడా అరెస్ట్ చేయలేదు, ఏ రైతు కుటుంబం కూడా ఇట్లా అదే అధికారుల మీద తిరగబడ్డ సందర్భం లేదు. మరి ఇక్కడ ఈ రైతులు ఎందుకు ఒక కలెక్టర్ మీద దాడి కోసం ముందటికి వచ్చిర్రు అని అంటే, ఈ గవర్నమెంట్కి ఏ ప్రాజెక్టును కానీ ఎట్లాంటి ఇండస్ట్రియల్ ప్రాజెక్టులను కానీ కట్టడానికి చేత కాదు. వాళ్ళకి అసలు దాన్ని ఎట్లా డీల్ చేయాలి, రైతులకు ఎట్లా కంపెన్సేషన్ ఇవ్వాలి, వాళ్ళకు న్యాయంగా వాళ్ళకి న్యాయం ఎట్లా చేయాలన్నా కూడా మినిమం కామన్ సెన్స్ లేనటువంటి గవర్నమెంట్లో రైతులను ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని ఒక టెర్రరిస్టుల గ్రామాన్ని చుట్టుముట్టి, టెర్ర టెర్రరిస్టులు కనుక ఉంటే ఆ గ్రామాన్ని ఎట్లయితే చుట్టుముట్టి ఇంటర్నెట్ బంద్ చేసి, సెల్ ఫోన్ టవర్లన్నీ బంద్ చేసి ప్రజలను మహిళలను కూడా చూడకుండా గొంతు మీద కాలేసి తొక్కడం, ప్రో పోలీసులు ఇంత క్రూరంగా బిహేవ్ చేయడం అనేది ఈ రేవంత్ రెడ్డి యొక్క గవర్నమెంట్కే సాధ్యం. ఇది ప్రపంచంలో ఏ గవర్నమెంట్కు సాధ్యం కాని పని పని. సిగ్గుతోటి తలదించుకోవాలి మీరు. ఈ రోజున రైతులను మహిళలను ఒక టెర్రరిస్టులు లెక్క వాళ్ళను ఆ గ్రామం చుట్టుముట్టి వాళ్ళను కొట్టడం, అరెస్ట్ చేసి కేసులు పెట్టడం, బెదిరియడం. అరే అంత పెద్ద ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు ఒక్క రైతు కుటుంబాన్ని కూడా అన్యాయం జరగకుండా కేసీఆర్ గారు ముందటికొచ్చి మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ అయితేంది, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితేంది, ఇన్ని ప్రాజెక్టులు కట్టి ఒక రైతు కుటుంబాన్ని కూడా రోడ్డు ఎక్కకుండా చేసినటువంటి కేసీఆర్ గారు ఇవాళ నీ సొంతం నీ ఫ్యామిలీ కోసం నీ అల్లుని కోసం ఒక ఫార్మాసిటీని తీసుకొచ్చి నేను అక్కడ పెడతా అని చెప్పేసి రైతుల భూములు గుంజుకుంటే ఏ రైతు కానీ ఊకోడు, ఎవరైనా తిరగబడతారు.
అంటే అది అయిన స్వలాభం కోసం కాదట, అక్కడ ఉన్నటువంటి ఏదైతే గ్రామీణ వాసుల ఉపాధి అవకాశాలు మెరుగుపడితే అలా ల్యాండ్స్ కూడా రేట్లు పెరుగుతాయని చెప్తున్నది ప్రభుత్వం.
ఈ ల్యాండ్ రేట్ల గురించే మాట్లాడతారు రేవంత్ రెడ్డి ఎంతసేపు కూడా. రేవంత్ రెడ్డి ఎందుకంటే ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసిండు రాజకీయాల్లోకి రాకముందు కాబట్టి ఆయనకి ఎంతసేపు అయినా ల్యాండ్ రేట్లు ఎట్లా పెరుగుతాయి, ఏ ల్యాండ్ను ఎట్లా కబ్జా చేయాలి, ఏ ల్యాండ్ను ఎంత కమ్మాలి, ఏ ల్యాండ్ను ఏం చేయాలి అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క రియల్ ఎస్టేట్ బ్రోకరేజానికి ఇది నిదర్శనం. ఫార్మా సిటీ అక్కడ కడితే చుట్టుపక్కల రైతులకు సంబంధించినటువంటి భూములన్నీ విషమవుతాయి, అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి వాటర్లో విషం కలుస్తుంది, దాని ద్వారా పంటలు నాశనం అవుతాయి, దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతారు, ఆరోగ్యాన్ని అనారోగ్యానికి గురవుతారు. ఇది గమనించి రైతులు ముందటికి వచ్చి ఇక్కడ ఫార్మా స్థాపించొద్దు, దయచేసి మా గ్రామాలను విషంగా మార్చొద్దు అని చెప్పేసి కొట్లాడుతూ ఉంటే ఈ రోజున నేను ఫార్మా కడతా, నేను ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా అని చెప్పేసి అంటే ఉద్యోగ అవకాశాలను రాష్ట్రానికి ఇప్పించడానికి చాలా దారులు ఉన్నాయి. IT ప్రాజెక్టులు తీసుకురా, IT ప్రాజెక్టులు తీసుకురా, ఇంకో కొత్త ప్రాజెక్టు కట్టు, ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి ఉద్యోగాలు ఇవ్వడానికి. నిన్ను ఉద్యోగ జాబ్ క్యాలెండర్లు అనౌన్స్ చేయమన్నటువంటి జాబులను ప్రకటించమంటే ఇప్పటి వరకు దిక్కు లేదు. నువ్వు కొత్తగా నీ అల్లుని కోసం ఫార్మాసిటీ ప్రాజెక్టు కట్టి మాకు ఉద్యోగాలు ఇస్తావా అంటే అది మేము నమ్మాలి. జాబ్ క్యాలెండర్లు ప్రకటించమన్నటువంటి ఉద్యోగాలకే దిక్కు లేనప్పుడు నీ అల్లుని అడ్డం పెట్టుకొని నేను ఫార్మా ఇండస్ట్రీ కట్టి నేను వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానంటే అక్కడ ఉన్నటువంటి భూములు విషంగా మారబోతున్నాయి నువ్వు కట్టేటువంటి ఫార్మా ప్రాజెక్టు ద్వారా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కూడా ఈ రైతుల భూములు గుంజుకొని రైతులను ఇబ్బంది పెట్టి వాళ్ళను ఒక దొంగల్లాగా మార్చి వాళ్ళను కొట్టి తిట్టి జైళ్ళలోకి పంపించి వాళ్ళను ఒక ఉగ్రవాదులు లెక్క నక్సలైట్ లెక్క మార్చొద్దు దయచేసి. ఈ రాష్ట్రంలో రైతులకు రక్షణ లేకుండా పోయింది రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో. ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వలేదు, మన బోనస్ ఇవ్వలేదు, మన మార్కెట్లలో ఉన్నటువంటి వడ్లను కూడా కొనలేని పరిస్థితి. ఈ రాష్ట్రంలో రైతుకు రక్షణ లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో. దయచేసి ఇట్లాంటి పనులు రేవంత్ రెడ్డి నువ్వు మానుకో. మానుకోకుంటే మా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, కేటీఆర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిన్ను అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తాను.